హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వాళ్ళకి 50 ఏళ్ళు నిండిన వారికి అదిరిపోయే శుభవార్త అండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనకైతే అప్లికేషన్ అయితే వచ్చేసిందండి. త్వరలోనే మీకు పెన్షన్ అనేది వచ్చేస్తుంది. అయితే మీరు ఈ మిస్టేక్లు కనుక చేశారు అంటే మీకు పెన్షన్ అనేది మీరు అప్లై చేసినా కూడా రాదు. అందుకే ఈ వీడియోని జాగ్రత్తగా కేర్ఫుల్గా చూడండి. ఎందుకంటే మనకు పెన్షన్ గత ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు అయితే అవుతుంది. సో కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కదా, అందుకోసమేనండి. ఒక్క మిస్టేక్ అయినా కూడా జరిగినా సరే మీ పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిపోద్ది. మళ్ళీ కూడా మనకు ఒక 6 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. అప్పటి వరకు కూడా మనకు సైట్ అనేది ఓపెన్ అవ్వదు. అప్పటి వరకు కూడా మనం అప్లై అనేది చేసుకోలేం. కాబట్టి సో 1కి 10 సార్లు అయినా వీడియో చూసి ఆ ఫామ్ని మనం ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ ఇవ్వాలి, సో ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి పెన్షన్ అనేది మనకు వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వస్తుంది, ఎలాంటి వాళ్ళకి రాదు, ఇవన్నీ కూడా మనమైతే తెలుసుకుందాము. దాంతోపాటుగా చాలామంది కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతూ ఉన్నారు, మేము గత ప్రభుత్వంలో పెన్షన్కి అప్లై చేసాము, మరి మాకు వస్తుందా రాదా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. దాని గురించి కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లకి అప్లై చేశారో వాళ్ళకు వచ్చేసి కొంతమందికి మనకు ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో అక్టోబర్ నెలలోనే పెన్షన్ అయితే వచ్చింది కొంతమందికి. ఇంకా మిగతా వాళ్ళకి అప్లై చేసిన వాళ్ళకి ఎవ్వరికి కూడా రాలేదు. అంటే అప్పట్లో ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చింది, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళకైతే రావట్లేదు. మేము చెక్ చేసుకున్నాము, ఎలిజిబిలిటీలోనే ఉన్నాము అని అంటే అంతటితో సైట్ అనేది క్లోజ్ చేసి ఉంటారు. ఆ కారణం వల్ల మనకు వచ్చి ఉండదు. మరి ఇప్పుడు వస్తుందంటే ప్రభుత్వం అయితే వాటిని అయితే ఇప్పుడు తీసుకోవట్లేదండి. మనకు ప్రభుత్వం అయితే ఆల్రెడీ దీని గురించి కూడా అప్డేట్ అయితే ఇచ్చేశారు. సో ఎవరైతే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ కూడా అప్లై అనేది చేసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో నెక్స్ట్ ఏంటంటే 50 ఏళ్ళకే పెన్షన్. మనకేంటంటే 60 ఏళ్ళు వచ్చేంత వరకు పెన్షన్ అనేది ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనకు 50 ఏళ్ళకి పెన్షన్. సో ఆల్రెడీ ఇది ఉంది, అయితే అందరికీ కాదు, జస్ట్ ఎస్టీ వాళ్ళకు మాత్రమే, కేవలం ఎస్టీ వాళ్ళకు మాత్రమే ఇది అనేది పెట్టున్నారనమాట ఈ స్కీమ్. సో ఇప్పుడు ఏంటంటే కేవలం బీసీ వాళ్ళకైతే పెట్టారు.
ఎస్టీ వాళ్ళకి ఆల్రెడీ ఉంది కాబట్టి ఇప్పుడు దీంట్లో బీసీ వాళ్ళని యాడ్ చేశారు. బీసీలో ఎవరైతే భార్య కావచ్చు, భర్త కావచ్చు, వీరిద్దరిలో ఒక్కరికే వస్తుంది పెన్షను, అది అందరికీ తెలిసిందే కదా. మీరు 60 ఏళ్ళ వరకు ఎదురు చూడకుండా 50 ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది ఇప్పుడు బీసీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే వస్తుంది. మరి మేము ఎస్సీ, మేము తక్కువ వాళ్ళం కదా, మాకు వస్తుందంటే మనకు ప్రభుత్వం ఇచ్చిన అప్డేటేనండి. సో ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను ఎప్పటికప్పుడు మీకోసం తెలుసుకొని మరీ మీకు అందిస్తూ ఉన్నాను. సో ఇదన్నమాట 50 ఏళ్ళ పెన్షను. సో ఇంకా మనకు ఇప్పుడు వచ్చిన కొత్త పెన్షన్ గురించి చూసుకున్నట్లయితే అప్లికేషన్ అయితే రిలీజ్ అయిపోయిందండి. ఇంకా అసలు మీరు ఏ మాత్రం అసలు లేట్ అయితే చేయొద్దు. అప్లికేషన్ నెట్ సెంటర్లో అయితే ఉంటుందండి. NTR Bharosa pension దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది నెట్ సెంటర్లో ఉంటుంది. ఆ అప్లికేషన్ అయితే తీసుకోండి. అప్లికేషన్ పైన మీకు ఫోటో అయితే అడుగుతుంది అనమాట. మీ ఫోటోని అంటించమని చెప్పి ఫోటోని అంటించండి. మీ పేరు, మీ పూర్తి పేరు, మీ భార్య ఉంటే భార్య పేరు, పెళ్ళి కాకపోతే మీ తల్లిదండ్రుల పేర్లు అక్కడ రాయండి. అలాగే మనకు అక్కడ కొన్ని ఆప్షన్లు అయితే ఇస్తారన్నమాట. ఏంటి, మీరు 50 ఏళ్ళు నిండిన వాళ్ళ, వికలాంగుల, దివ్యాంగుల, సో దీర్ఘకాలిక వ్యాధుల వల్ల, అసలు మీకు ప్రాబ్లం ఏంటి, మీరు ఏ సమస్య వల్ల పెన్షన్ కోరుతున్నారు, మీకు పెన్షన్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చూస్తారన్నమాట. దానిపైన టిక్ కొట్టాలన్నమాట. టిక్ కొట్టిన తర్వాత మీ ఆధార్ నంబరు, పాన్ నంబరు, మీ Aadhaar number, income certificate, ration card number కూడా అక్కడ పెట్టాలి. అలాగే income certificate, caste certificate. Ration card పెట్టిన వాళ్ళకి ఇన్కమ్ అవసరం ఉండదు. ఒకవేళ రేషన్ కార్డు లేని వాళ్ళకైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా తీసుకొని పెట్టుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ కూడా మీరు దానికి సబ్మిట్ చేసేయాలి, అంటే కుట్టేసేయాలన్నమాట. అలా మొత్తం కుట్టిన తర్వాత దీన్ని వచ్చేసి సచివాలయంలో అయితే ఇచ్చేసేయాలండి. సచివాలయం వాళ్ళ దగ్గర ఇచ్చేస్తే, ఇచ్చిన తర్వాత ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒకవేళ మీకు చదువు రాకపోయినా సరే మీకు తెలిసిన వాళ్ళని బాగా అప్లై చేయగలుగుతారు, పిలిపిలి చేయగలుగుతారనమాట. అంటే మంచిగా రాసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని తెలిసిన వాళ్ళని దగ్గర పెట్టుకొని అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒకసారి రిజెక్టెడ్ అని వచ్చేసింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఏం జరుగుతుందంటే మళ్ళీ మనకు 6 మంత్ పట్టొచ్చు, 1 ఇయర్ పట్టొచ్చు మళ్ళీ ఈ సైట్ అనేది ఓపెన్ చేయడానికి. మనం ఎప్పుడు పడితే అప్పుడు పోయి అప్లై చేయడానికి అయితే కుదరదు కదా. అందుకే మీరు 1కి 10 సార్లు అక్కడ ఉన్నవన్నీ కూడా చదువుకొని దాంట్లో ఏమేమి రాయాలో మొత్తం కూడా రాసి లాస్ట్లో మీ సంతకం పెట్టి దానికి ఆధార్ కార్డు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇన్కము, క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ కంపల్సరీగా ఉండాలి. ఇన్కమ్ ఉంటే ఇన్కమ్, ఇన్కమ్ లేకపోతే రేషన్ కార్డు, పాస్పోర్ట్ అంటించాలి. ఇంకా మీ దగ్గర ఏదైనా వర్కింగ్ మొబైల్ కూడా ఉండాలండి. ఎందుకంటే వర్కింగ్ మొబైల్ ఉంటే దానికి అప్లై చేసిన వెంటనే ఓటీపీ అనేది వస్తుంది. అందుకే మీది కాకపోయినా మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా పర్వాలేదు, వర్కింగ్ మొబైల్ అయితే తీసుకెళ్ళండి. ఇంకా ఒక మీ దగ్గర ఉన్న బ్యాంక్ బుక్ ఉంటుంది కదా, ఏదైనా మంచి బ్యాంక్ బుక్, ఆ బ్యాంక్ బుక్ని తీసుకొని దాని జెరాక్స్ కూడా దానికని కుట్టేసి సో సచివాలయానికి అయితే తీసుకెళ్ళిపోండి. ఈ రోజు నుంచి మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళొచ్చండి. ఈ రోజు నుంచి ఈ నెల లాస్ట్ లోపల తీసుకెళ్ళిపోండి. ముందుగా అప్లై చేసిన వాళ్ళకి వచ్చేసి జనవరి 1వ తారీఖున పెన్షన్ అయితే ఇస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఇస్తున్నారో అప్లికేషన్కి వాళ్ళకి ఎలిజిబుల్ లిస్ట్ తొందరగా మనకు పని అయితే అయిపోయింది అనుకోండి, 1వ తారీఖున పెన్షన్ అయితే ఇస్తున్నారు. జనవరి 1వ తారీఖున మీకు పెన్షన్ కానుకలుగా కొత్త పెన్షన్లు కాబట్టి సో ఆ విధంగా అయితే ఇస్తున్నారండి. అప్పట్లోపల కొంతమందికి రిజెక్టెడ్ రావటం, లేకుంటే ప్రాసెస్లో పట్టడం ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ అండి. అలాగే మీ కుటుంబంలో 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఆధార్ అప్డేట్ కూడా మీరు అప్పుడప్పుడు చేయించుకుంటూ ఉండాలండి. మనకు ఏదైనా పథకాలు, స్కీమ్స్ ఇలాంటివన్నీ రావాలి అంటే ఆధార్ అప్డేట్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. అలాగే మీకు మీ కుటుంబంలో ఎవరికైనా సరే కారు, 4 చక్రాల వాహనం ఏదైనా సరే ఉంటే పెన్షన్ అనేది రాదు. ఇంకా 1000 చదరపు అడుగుల కంటే కూడా మాగాని భూమి అనేది ఎక్కువగా ఉన్నా కూడా అలాంటి వాళ్ళు అప్లై చేసినా కూడా పెన్షన్ అయితే రాదండి. అలాగే మీకు పొలాలు కూడా 10 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కూడా రాదు. అలాగే మీ కుటుంబంలో ఇప్పుడు మీరు అప్లై చేసుకుంటున్నారు, మీ పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగం ఉందనుకోండి, అయినా మీకు రాదు. కాకపోతే వాళ్ళు సపరేట్ రేషన్ కార్డు ఉంటే మాత్రం మీకు వస్తుంది. మీ కార్డులో ఎవరికైనా ఇలాంటివి ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, గవర్నమెంట్ పెన్షన్లు తీసుకుంటున్నా, మీ కార్డులో ఉన్న వాళ్ళకి రాదు. అది కార్డు నుంచి సపరేట్ అయిపోతే మాత్రం వస్తుంది. సో ఇదన్నమాట, మంచిగా చూసుకొని అప్లై అనేది చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.